ఏండి అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు పచ్చి మామిడికాయతో తురిమి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ముందుగా మామిడికాయలు తీసుకుని వాటిపై ఉన్న చెక్కు తీసేసుకుని ఇలా తురుముకోవాలండి. తురుము పచ్చడి కదండి, అందుకని బారు బారుగా తురుముకోవాలి. చూసారా, రెండు మామిడికాయలకి ఇలా వచ్చింది. ఇప్పుడు చిన్న రోల్ తీసుకొని అందులోకి కాస్తంత జీలకర్ర, చిన్నులపాయలు వేసుకుని దంచుకుందాము. కచ్చా పచ్చాగా దంచితే సరిపోతుందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము నలిగిన తర్వాత. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ముందుగా తరిగిన మామిడికాయ తురుము అనేది వేసుకుందాము. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఒక గెరిటెడు రెడ్ కారం, అంటే కొత్తగా పచ్చికారం అంటారు కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఆవపిండి వేసుకుంటున్నాను. ఆవపిండి ఒక స్పూను, మెంతిపిండి ఒక స్పూను. ఇప్పుడు మనం జీలకర్ర చిన్నులపాయ దంచింది ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఇలా కలుపుకోవాలండి ఆ గిన్నెలోది బాగా. చూసారా రెడ్గా ఎంత కలర్గా ఉందో. ఇప్పుడు దీనికి పోపు అనేది పెట్టుకుందాము. ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఇందులోకి చిన్నులపాయ రెబ్బలు కచ్చాబచ్చాగా దంచి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ఎండుమిరపకాయ, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్తంత ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. ఇంగువ మీ ఆప్షనలే. ఆ తర్వాత ఆ తాలింపు మొత్తం ఈ గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఆ తాలింపు మొత్తం ఈ పచ్చడిలో కలిసేటట్టు కలుపుకుంటున్నాను. చూసారా ఎంత రెడ్గా ఉందో పచ్చడి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి పచ్చి మామిడికాయ తురిమిన పచ్చడి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.